పైనర్ కంపెనీలో వర్క్ చేస్తున్నా. మనకు ఇప్పుడు ఇక్కడ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటిదంటే, మన దాంట్లో డబల్ త్రీ వన్ టూ అనే హైబ్రిడ్ మీద కొత్త హైబ్రిడ్ రెండు సంవత్సరాల నుండి వస్తుంది. మనకి మనకి ఏంటిదని అంటే ఏంటిదంటే దీనికి ఉన్న ముఖ్య గుణాలు ఫస్ట్ ఇది ఏంటిదని అంటే మొలక శాతం బాగుంటుంది.
ఆ రోజు ఆ రోజు
తర్వాతకి కండెల సైజు, వేరు వ్యవస్థ, గాలి వానలకు అడ్డం పడకుండా ఉంటుంది.
ಯಾವ మారాగాని మారే ఉంది ఆ రోజు.
ఇప్పుడు కంకి సైజు చూసేసరికి ఏంటిదని అంటే దరికి ఏ విధంగా ఉంటుందో లోపల చేను మొత్తం చూసినా కానీ అదే విధంగా ఉంటుంది. పూర్తి స్థాయిలో గింజ పెడుతుంది. మన బెండు సన్నగా ఉంటుంది, గింజలో ఆకర్షణీయ రంగు ఉంటుంది, నెక్స్ట్ కలరు బాగుంటుంది, గింజ సైజు సుత బాగా వస్తుంది, తూకంలో కొట్టుకొస్తుంది. దీనికి ఏంటిదని అంటే మనం విత్తన శుద్ధి చేసిన గింజలు వేసుకోవడం వల్ల వేసినాక పదిహేను రోజుల వరకు పురుగును తట్టుకునే గుణం ఉంటుంది అన్నట్టు. మళ్ళీ దీంట్లో ఉన్నది ఏంటిదని అంటే మన భూములలో ఎక్కువ శాతం మురుగు రోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే చేను కంకి పెట్టే దశలో మొత్తం కింది నుండి పైదాకా చేను ఎండిపోతూ ఉంటుంది. అప్పుడు ఏంటిదని అంటే దీన్ని తట్టుకునే గుణము మనం ఎటువంటి భూములైనా కానీ ఇది సార తట్టుకునే సమర్థం ఉంటుంది అన్నట్టు. అయినా కానీ తట్టుకొని మనకు మంచి దిగుబడిని ఇచ్చే హైబ్రిడ్ అన్నట్టు ఇది. అన్ని చీడపీడలను తట్టుకొని ఈ హైబ్రిడ్ ఈ విధంగా మనకు వస్తుంది. ఇప్పుడు అన్న వేసిండు, మీరు చూడండి చేనులో ఎక్కడ చూసినా కానీ ఏ ఒక్క చేను చెట్టు కానీ ఎండిపోవడం కానీ, లేకపోతే కింద పడడం కానీ, లేకపోతే కంకి ఏదో ఇక్కడ కొసకు మనకు గాలి వారిన కాడ లావు రావడం కానీ అట్లా కాకుండా.